Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్లో Cricket కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు టెస్టుల సిరీస్లో మూడో మ్యాచ్ వచ్చేసి ఫిబ్రవరి పదిహేను నుంచి రాజ్కోట్ వేదికగా జరగనుంది. ప్రస్తుతం సిరీస్లో ఇరు జట్లు ఒకటి ఒకటితో సమంగా ఉన్నాయి. ఇక మూడో మ్యాచ్కి మన Team India కాంబినేషన్ చూసుకుంటే ఒకసారి ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా అంటే చాలా మరి ఘోరంగా అంటే ఘోరంగా ట్రెండ్ అవుతుంది వికెట్ కీపర్ ఎవరు అనేది. చాలా వరకు అక్కడ మరి కేఎస్ భరత్ పైన విమర్శలు అయితే వస్తున్నాయి. ఒకసారి ఇతని పర్ఫార్మెన్స్ మనం చూసుకుంటే మొత్తం పన్నెండు ఇన్నింగ్స్లో మరి ఇరవై యావరేజ్ ఉంది, fifty two point double nine strike rate ఉంది. మొత్తం రన్స్ వచ్చేసి జస్ట్ డబల్ టూ వన్ పరుగులు మాత్రమే చేశాడు. ఇక ఒక హాఫ్ సెంచరీ కూడా లేదు ఇందులో. కాబట్టి మరి చాలా అంటే చాలా మరి విమర్శలు అయితే వస్తున్నాయి. మరి థర్డ్ మ్యాచ్కి అక్కడ ధ్రువ్ జురల్ మరి డెబ్యూ చేస్తారని వస్తున్నాయి. కానీ మరి మరోసారి మాత్రం అక్కడ కేఎస్ భరత్కి అయితే అవకాశం అయితే ఇవ్వచ్చు. మరి ఈ మ్యాచ్లో కూడా ఫెయిల్ అయితే మాత్రం అక్కడ మరి థర్డ్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ మ్యాచ్లో మరి అక్కడ ధ్రువ్ జురల్కి ఛాన్స్ అయితే ఇవ్వచ్చు. కానీ మరి ఈ థర్డ్ మ్యాచ్కి అయితే ఖచ్చితంగా మన అక్కడ కేఎస్ భరత్ అయితే ఆడతాడు. ఎందుకంటే మరి అక్కడ ఇంకా మనకి అక్కడ ఇంజూర్ కారణంగా అక్కడ శ్రేయస్ అయ్యర్ దూరమైండు. కాబట్టి మరొకళ్ళే అక్కడ రజత్ పతిదార్ ఆరు సర్ఫరాజ్ అయితే కంటిన్యూ అవుతారు. ఇక మరి అక్కడ కేఎల్ రాహుల్ అండ్ రవీంద్ర జడేజా ఇంకా మనకు ఫిట్నెస్ ప్రూవ్ కాలేదు కాబట్టి మరి వాళ్ళు కూడా డౌట్లో ఉన్నారు. కాబట్టి మరి కేఎల్ రాహుల్ ఆడపోతే గిట్ట మరొక డెబ్యూ కూడా ఆడే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అందరు డెబ్యూ చేస్తే మరి చాలా అంటే చాలా ఘోరంగా ఉంటుంది. ఇవరికే మనోళ్ళు మరి అక్కడ బ్యాటింగ్లో మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి అక్కడ కేఎస్ భరతే మరి కొంచెం అనుభవం ఉన్న కేఎస్ భరతే మరి కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మ్యాచ్లో కూడా విఫలమైతే మరి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ మ్యాచ్కి ధ్రువ్ ధ్రువ్ జూరెల్కి ఛాన్స్ అయితే ఇవ్వచ్చు. ఇక మన టీంని యొక్క ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి కాంబినేషన్ అండ్ ప్లేయింగ్ లెవెన్ ఓపెనర్స్గా Rohit Sharma and Yashasvi Jaiswal continue అవుతారు. నెంబర్ త్రీలో శుభ్మన్ గిల్ ఆడతాడు. ఇక నెంబర్ ఫోర్లో ఒకవేళ గిట్ట కేఎల్ రాహుల్ ఫిట్ ఉంటే కేఎల్ రాహుల్ ఆడతాడు, లేదంటే మరి రజత్ పతిదార్తోనే కంటిన్యూ అవుతారు. రజత్ పతిదార్ కూడా సెకండ్ మ్యాచ్లో మంచిగా రాణించిన కానీ మరి ఫస్ట్ ఇన్నింగ్స్లో అన్లక్కీ అక్కడ డిస్మిసల్ అయితే అయింది. కాబట్టి మరి ఇతనైతే ఒక్క మ్యాచ్తో అయితే మనం జడ్జ్ చేయలేము. లేదంటే సర్ఫరాజ్ కూడా ఆడతాడు నెంబర్ ఫైవ్లో. ఒకవేళ గిట్ట కేఎల్ రాహుల్ ఫిట్గా లేకపోతే మరి ఇద్దరు కూడా ఆడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక వికెట్ కీపర్ వచ్చేసి మరి అక్కడ కేఎస్ భరత్ అయితే కంటిన్యూ అవుతాడు. మరి ఈ మ్యాచ్ అనేది మరి లాస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు మరి కేఎస్ భరత్ దగ్గర నుంచి వెళ్ళి. మరి చూడాలి మీ మ్యాచ్లో అయినా రాణిస్తే మాత్రం చాలా చాలా బెటర్గా ఉంటుంది. ఇక స్పిన్ డిపార్ట్మెంట్ చూసుకుంటే మరి రవీంద్ర జడేజా గిట్ట ఫిట్ అయితే మరి ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడు. ఇక అశ్విన్ అండ్ కుల్దీప్ యాదవ్ ఆడతారు. ఒకవేళ గిట్ట రవీంద్ర జడేజా ఆడితే గిట్ట రవీంద్ర జడేజాతో పాటు అశ్విన్ అండ్ కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగుతారు. లేదంటే రవీంద్ర జడేజా ఫిట్ కాకపోతే గిట్ట అక్షర్ పటేల్ అయితే కంటిన్యూ అవుతాడు. మరి చూడాలి మరి అక్షర్ పటేల్ ఆడతారా లేదంటే కుల్దీప్ యాదవ్కి ఛాన్స్ ఇస్తారా ఒకవేళ రవీంద్ర జడేజా ఉంటా అనేది చూడాలి. ఇక పేస్ డిపార్ట్మెంట్ మనం చూసుకుంటే మరి అక్కడ సిరాజ్ కంబ్యాక్ చేస్తున్నాడు. మరి సిరాజ్తో పాటు బుమ్రా అయితే మరి పేస్ డిపార్ట్మెంట్లో అయితే కంటిన్యూ అవుతారు. ఓవరాల్గా చూసుకుంటే మరి డీసెంట్గానే ఉంది. ఒకసారి ఫైనల్గా మనం ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి అక్కడ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, KL Rahul as a number four, number ఫైవ్లో సర్ఫరాజ్ ఖాన్, రజత్ పతిదార్, నెంబర్ సిక్స్లో K S Bharat as a wicket keeper, number సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో ఆర్ అశ్విన్, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ టెన్లో జస్ప్రీత్ బుమ్రా అండ్ నెంబర్ లెవెన్లో మొహమ్మద్ సిరాజు. ఒకవేళ గిట్ట వీళ్ళు KL Rahul and Ravindra Jadeja fitness clearance పొందితేనే వీళ్ళు ప్లేయింగ్ లెవెల్ అయితే ఆడతాడు. లేదంటే వాళ్ళిద్దరు ప్లేస్లో మరి అక్కడ అక్షర్ పటేల్ అండ్ రజత్ పతిదార్, సర్ఫరాజ్ ఖాన్ అయితే ఆడతారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే మరి ఇది ఫ్రెండ్స్. మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.